ఆ జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాం. మీ హృదయాలు సరిచేసుకుని హృదయపూర్వకంగా దేవునికి చేయందిస్తావా? ఈ రాత్రికాల సమయంలో మీ అందరికీ విజ్ఞాపన చేస్తున్నాను, మీ అందరికీ విజ్ఞాపన చేస్తున్నాను. నీ చేయి పట్టుకోవడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ జీవము కలిగిన దేవుడు, ఆ తండ్రైన దేవుడు, ఆ యేసుక్రీస్తు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నీ చేయి పట్టుకోవడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవునికి నీ చేయిని అందిస్తావా? దేవునికి నీ చేయిని అందిస్తావా? దేవుడికి నీ చేయిని అందిస్తే నువ్వేదైతే కోల్పోయావో, నీ జీవితంలో ఏదైతే పోగొట్టుకున్నావో అవన్నీ కూడా తిరిగి దేవుడు మరలా నీకు ఇవ్వడానికి ఆ దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఆ దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఆ దేవుణ్ణి యథార్థంగా యథార్థంగా స్తుతిస్తావా? యథార్థంగా నమ్మకంగా దేవునికి ఉంటావా? దేవునికి ఉంటావా యథార్థంగా నమ్మకంగా? ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు యూట్యూబ్లో ఎవరైతే చూస్తున్నారో అనేక మందికి నేను విజ్ఞాపన చేస్తున్నాను, విజ్ఞాపన చేస్తున్నాను, విజ్ఞాపన చేస్తున్నాను. లోక పాపములు మోసిన దేవుడు, పాపముల నుండి ప్రజలను విడిపించిన దేవుడు నీ చేయి పట్టుకోవడానికి, నిన్ను పరిశుద్ధపరచడానికి, నిన్ను పవిత్రపరచడానికి, నీవు అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి ఆ దేవుడు నీ చేయి పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ చేయి పట్టుకోవడానికి ఆ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ చేయినిస్తావా? నీ చేయి నా దేవుడికి ఇస్తావా? నీ చేయి నా దేవుడికి ఇస్తావా? నీ హృదయాన్ని మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకో. పాపములో ఉన్నావేమో, పాపంలో ఉన్నావేమో, చెడ్డ ఆలోచనలతో ఉన్నావేమో, దేవుని యొద్దకు రా. దేవునికి నీ చేయిస్తే దేవుడు ఒక్కసారి ఆశీర్వదించాడంటే, దేవుడు ఒక్కసారి ఆశీర్వదించాడంటే అనేక మందికి నువ్వు ఆశీర్వాదంగా మారిపోతావు. దేవునికి నీ చేయి అందిస్తావా? ఆ గొప్ప దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆ గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. ఆ దేవాది దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. ఈ రాత్రికాల సమయంలో దేవునికి విజ్ఞాపన చేద్దాం. అనేక మంది నశించిపోతున్న ఆత్మల కోసం విజ్ఞాపన చేద్దాం. అనేక మంది దేవునిలో ఉన్నవారు దేవుని విడిచిపెట్టే వారి కోసం ప్రార్థన చేద్దాం. దేవునిలో ఉంటూ విశ్వాసమని పిలుచుకుంటూ దేవుని దూరపరుచుకుంటున్నావేమో, దేవుని దూరపరుచుకుంటున్నావేమో. ఈ నా మాటలు దేవుడు మీకు స్పష్టంగా మాట్లాడమని చెప్తున్నాడు. దేవుని విషయంలో దేవుని విషయంలో దూరంగా ఉంటున్నావేమో. దేవుని వదిలిపెట్టకు, దేవుని వదిలిపెట్టకు. దేవుడు ఒకసారి చేయిని దేవుడికి ఇచ్చావు, మరలా దేవునికి ఎందుకు దూరం అవుతున్నావు నువ్వు? దూరం అవ్వకు, దూరం అవ్వకు. అనేక మంది ప్రజల కోసం దేవుడు విజ్ఞాపన చేయమంటున్నాడు. అనేక మంది ప్రజల కోసం ఈ సంఘంలో అనేక మందిని విజ్ఞాపనకర్తలుగా ఉంచాడు. యూట్యూబ్లో చూస్తున్న వారందరి కోసం కూడా విజ్ఞాపన చేస్తున్నాం. మీ చేయి పట్టుకునే దేవుడు, మీ చేయి పట్టుకునే దేవుడు, నా జీవము కలిగిన దేవుడు, నజరేయుడైన యేసుక్రీస్తు దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఒక్కసారి నువ్వు పట్టుకున్నావంటే, ఒక్కసారి నీ చేయి ఆయనకి ఇచ్చావంటే నీ బ్రతుకు మారిపోతుంది, నీ బ్రతుకు మారిపోతుంది. ఆ జీవము కలిగిన దేవుని యొద్దకు వచ్చి నీ హృదయాన్ని మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకో, దేవునికి సమర్పించుకో, దేవునికి సమర్పించుకో, దేవునికి సమర్పించుకో. ఆయన ప్రేమ ఎలాంటిదంటే ఆశ్చర్యమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎలాంటిదంటే ఆశ్చర్యమైన ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. ఆ ప్రేమ నువ్వు పొందుకుంటావా? ఆ ప్రేమ నువ్వు పొందుకుంటావా? ఆశ్చర్యమైన ప్రేమ నువ్వు పొందుకుంటావా? ఆ జీవము కలిగిన ప్రేమని, ఆ యేసుక్రీస్తు ఇచ్చే ప్రేమని నువ్వు పొందుకుంటావా? నువ్వు పొందుకుంటావా? దేవుడు ఏ బంధకాలతో ఉన్నా, ఏ ఇబ్బందులతో ఉన్నా ఆశ్చర్యకరమైన ప్రేమను చూపించే దేవుడు, ఆ కల్వరిలోని ప్రేమను చూపించే దేవుడు, ఆ జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముణ్ణి నీ హృదయంలో ఆ పరిశుద్ధాత్మునికి చోటిస్తావా? నీ హృదయంలో ఆ పరిశుద్ధాత్మునికి చోటిస్తావా? చోటిస్తావా? దుఃఖంగా ఉన్నావేమో, దుఃఖంతో బాధపడుతున్నావేమో, శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నావేమో, ఒంటరిగా ప్రయాణం చేస్తున్నావేమో, నీకెవరూ లేరనుకుంటున్నావేమో. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది ఎగునని వాగ్దానం చేసిన దేవుడు, ఎన్నిక లేని వాడు బలమైన జన జనమగునని వాగ్దానం చేసిన దేవుడు. ఆ దేవుణ్ణి ఆ దేవుణ్ణి మరి ఆయన ప్రేమను పొందుకుంటావా? ఆయన ప్రేమను పొందుకుంటావా?
ఆయన ప్రేమను పొందుకుంటావా? ఈ రాత్రికాల సమయంలో మీ అందరితో దేవుని మాటలు, దేవుని మాటలు, మీ జీవితానికి విలువైన మాటలు, మీ జీవితంలో దేవుణ్ణి, దేవుణ్ణి, ఆ జీవము కలిగిన దేవుణ్ణి మీ హృదయంలోకి ఆహ్వానించుకోండి. నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, సజీవుడు, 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 సజీవుడైన దేవుడు, సజీవుడైన దేవుడు, సజీవుడైన దేవుడు. Hallelujah. Holy Spirit, thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఆశ్చర్యమైన ప్రేమను మనం పొందుకుందాం. ఆశ్చర్యమైన ప్రేమను మనం పొందుకుందాం. ఈ రాత్రికాల సమయంలో దుఃఖంతో విజ్ఞాపన చేయండి. మీ కన్నీళ్లతో, మీ కన్నీళ్లతో ఆయన పాదాలు కడగండి. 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 దేవుడు మాత్రమే, దేవుడు మాత్రమే మన బ్రతుకులు మార్చగలిగిన దేవుడు. దేవుడు మాత్రమే మన జీవితాలు మార్చగలిగిన దేవుడు. చాలా దుఃఖకరంగా, చాలా బాధతో మీకు మాటను తెలియజేస్తున్నాను. ఆ నిజమైన దేవుడిని తెలుసుకొని వ్యర్థంగా గడుపుతున్నావా? వ్యర్థంగా సమయాన్ని గడుపుతున్నావా? వ్యర్థంగా సమయాన్ని గడుపుతున్నావా? దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావా? దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావా? ఈ లోకంలో దేనికోసం పరిగెడుతున్నావు? ఈ లోకంలో దేనికోసం పరిగెడుతున్నావు? పౌలు భక్తుడు అంటాడు, పౌలు భక్తుడు అంటాడు, పౌలు భక్తుడు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి లాభం అంటున్నాడు. ఆ పౌలు భక్తుడు ఆయన జీవితంలో ఒక గురిని కలిగి ఉన్నాడు, ఒక గురిని కలిగి ఉన్నాడు, ఒక గురిని కలిగి ఉన్నాడు, గురిని కలిగి ఉన్నాడు. దేవుని శిష్యుడిగా, దేవుని శిష్యుడిగా యథార్థంగా, యథార్థంగా దేవుని యొద్దకు రాగలుగుతున్నావా? నీ మనస్సును, నీ మనస్సును, మీ హృదయాన్ని, మీ దుఃఖాన్ని వదిలిపెట్టి యథార్థంగా దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రార్థన చేయగలుగుతున్నావా? నా ఈ మాటలు మీ జీవితాల్లో ఉజ్జీవాన్ని కలిగింపాలా, ఉత్సవాన్ని కలిగ చేయాలా, ఆత్మీయ బలాన్ని పొందుకోవాలా. దేవుని ఆత్మ ద్వారా, దేవుని ప్రేరేపణ ద్వారా, దేవుని అభిషేకం ద్వారా మీరు ఇంకా ఆత్మీయతలో బలపడాలా, ఉజ్జీవంలో బలపడాలా. ఆ గొప్ప దేవుణ్ణి, ఆ గొప్ప దేవుణ్ణి వదిలిపెట్టేసుకుంటున్నామా? వదిలిపెట్టేసుకుంటున్నామా? హల్లెలూయా. స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి.